ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్ రిజల్ట్స్ చూస్తుంటే మన ఆంధ్ర ప్రజలు తమిళనాడు ప్రజల్లాగా వన్ సైడ్ ఫుల్ మెజారిటీ ఇవ్వడానికి అలవాటు పడ్డారేమో అనిపిస్తుంది. ఎటైతే ఈ ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కెప్టెన్ అయితే man of the match Pawan Kalyan అవుతాడు. అందరి సపోర్ట్ తోటి ఆంధ్ర రిజల్ట్స్ మొత్తం వన్ సైడ్కి వెళ్ళిపోయినాయా అనిపిస్తుంది చూస్తుంటే. రెండు వేల పంతొమ్మిది జగన్కి ఎలా అనుకూలంగా వచ్చినాయో ఇప్పుడు ఎన్డీఏ కూటమికి పూర్తిగా అనుకూలంగా, అప్పుడు కన్నా కూడా ఇంకా పూర్తిగా ప్రతిపక్షం కిందకి తొక్కేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసే పరిస్థితులు వచ్చినాయి ఆంధ్రాలో. ఇవి ఎందుకు జరుగుతుంది అనేది ప్రజలు, రాజకీయ నాయకులు ఆలోచించుకోవాలి. ఎప్పుడైనా ప్రతిపక్ష ప్రతిపక్షం అనేది ప్రతిపక్షంగా స్ట్రాంగ్గా ఉన్నప్పుడే ప్రజల సమస్యల గురించి గట్టిగా పోరాడగలుగుతాయి. ప్రతిపక్షం పూర్తిగా లేకుండా నిర్వీర్యం చేసినట్లయితే ప్రజల సమస్యలు, ప్రజల యొక్క మనోభావాలు అసెంబ్లీలో ప్రతిపక్ష ప్రతిబింబించవు. కాబట్టి ప్రతిపక్షం కూడా ఎప్పుడు స్ట్రాంగ్గా ఉంటేనే దేశానికి మంచిది, ప్రజాస్వామ్యానికి మంచిది.